విశ్వనాథ్ బలవంత్ తిలక్ శ్రీధర్ బలవంత్ తిలక్ శిక్షణ బిఏ పదవి హెంట్నూర ఎప్ప ఎల్లన్నీ పదవి హెంట్నూర ఎప్ప పడదారు ప్రభావ ఇవర ప్రభావ విషయక్రాంతి మొత్తం లేని విచారణ ప్రభావ మొగ్ జిల్గా సేరద గు తండె మున్సి రాధాకృష్ణ అగర్వాల్ తాయి గులా దేవి అగర్వాల్ మృద్ధ్ ఐ రై అగర్వాల్ క్యార్యాల అగర్వాల్ పార్వతి అగర్వాల్ చళవళి భారతీయ స్వాతంత్ర్య చాలి శిక్షణ సర్కారి కాలేజీ చంద్రశేఖర్ అగర్వాల్ జన ఇప్పూరు జులై హూర ఆరు సోమవారం జన్మస్థాన మధ్యప్రదేశ్వ గ్రామీ జరు తండ్రి పండిత్ సీతారాం తివారి తాయి జరణి దేవి తివారి కుటుంబ చిత్పాల సమ్మణ పూర్వ హండి చంద్రశేఖర్ సీతారాం తివారి ప్రసిద్ధ సోదర సోదరదేవ శిక్షణ సంస్థ పాఠశాల ప్రముఖ స్వాతంత్ర క్రంతి భగత్ సింగ్ భారతద మ స్వాతంత్ర్య హోరాట ఇవరొరు హోరాటగార ఇప్పెంబర్ హొమ్మర ఏడరూ పంజాబ్ బంగార నగర బంగార గ్రామీ జరు తండే కిషన్ సింగ్ బంధు వద్యవతి అనేక క్రాంతికారి చటవటరు ఈ హిద్ అజ ఎంత కరే ప్రసిద్ధ ఇన్సిలాబ్ జిందరు హూర ఇప్పర నౌకా నౌకా అజవాంగ్ భారత భారత్ సభ్యులు స్థాపించారు స్వాతంత్ర హోరాట చటోదే కమల దేవి చటోదేరు సమాన్య హతంబత్నూరు హతత్నూరూ ఏప్రిల్ ముర రందు మంగళూరిన జనసారు తారేశ్వర అనంత అనంతర తాయి గిరిజాబాయి తాంధి ఉప్పను పళ్ళ దర బల ఆరు తిండి శీర్షందు ఉప్పను మారాటమా దత్తగిరియన యార్వాడ జై జైల శిర్షయ్య అనుభవించారు కమల దేవి చటోపాధ్యరు సమాన్య షాఖ హతూర మూవత్నా ఈ పక్షణ సదస్యత్వం పడదారు ఈ సందర్భీ కవి సాహిత్య రంగ కల్మీ అరీంద్రనాథ్ చట్టోపాధ్యా పరిచయవారి ఇవర ఇవరు సమాన్య శాఖ హతూర ఎంబత్ రీరికొండ పంటగమి ప్రముఖ నయకరు గోపాల్ కృష్ణ గోహులే గోపాల్ కృష్ణ గోహులే స్వతంత్ర హోరాటారా సుధ సుధార ఒ హెంట్ అరవత్ రహారాష్ట్రదోట్ కోర్ట్ జనసారు తే కృష్ణరా గోఖలే తాయి సత్యభామే అవ శిక్షణము కోల్హపూర్ ముంబ ఎలిఫెంట్ స్టోర్ కాలేజ్ ని పడదారు మొదల పత్ని కాశీబాయి నిధన నంతరమ ಪತ್ನಿಯಾದರು ಅವರಿಗೆ ಇಬ್ಬರು ಮಕ್ಕಳು ಕಾಶಿಬಾಯಿ ಗೋಧಾಬಾಯಿ ಅವರನ್ನು ಭಾರತದ ವಜ್ರ ಪವಿತ್ರ ಗಂಗೆ ಭಾರತದ ಶಿರೋಮಣಿ ನವಯುಗದ ಪ್ರವಾದಿ ಎಂದು ಕರೆಯುತ್ತಿದ್ದರು